Andhra రాష్ట్రంలో సచివాలయాలను తాకట్టు పెడుతున్న విషయం తీవ్ర దుమారం రేగింది. గత 2-3 రోజులుగా ఈ విషయంపై హోరాహోరీగా సోషల్ మీడియాలో కానీ న్యూస్ ఛానల్లో కానీ హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి తరుణంలో కొడాలి నాని కొన్ని మాటలకు తీవ్ర దుమారం రేగిందనే చెప్పాలి. సచివాలయ భూములు తాకట్టు పెడతాము అయితే ఏంటి, అవి మా భూములు, మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, ఇదేమైనా భారత రాజ్యాంగంలో అంబేద్కర్ ఏమైనా రాసాడా, అమ్ముకోకూడదని ఏమైనా చెప్పాడా అంటూ అంబేద్కర్ని లాక్కొచ్చిందే కాకుండా గుడివాడ కొడాలి నాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ మాటలకు సోషల్ మీడియాలో చాలా మంది రీకౌంటర్ కూడా ఇచ్చారు.
ప్రభుత్వ భూములంటే అవి జగన్మోహన్ రెడ్డివి, కొడాలి నాని అయినటువంటి నీకు సంబంధించిన భూములు కాదయ్యా. ప్రభుత్వ భూములంటే ప్రజల చేత ఏర్పరచబడిన భూములు, అవి ప్రజాధనం, వాటిని అమ్మే అర్హత ఎవ్వరికీ లేదు అంటూ సోషల్ మీడియాలో హోరాహోరీగా డిబేట్లు జరిగాయి.
ఇదిలా ఉంటే ఎప్పుడైతే కొడాలి నాని ఇలాంటి మాటలు మాట్లాడారో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తీవ్ర నష్టం కలిగిందని చెప్పాలి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కనుక వైసీపీ పార్టీ నేతలు కనుక కొడాలి నాని మాటలు కనుక కంట్రోల్ చేయకపోతే జరిగే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి కొడాలి నాని మాటలను కట్టిపెట్టడం కోసం ఇప్పటి వరకు గుడివాడలోని టికెట్ అనౌన్స్మెంట్ చేయలేదు. 2024 ఎలక్షన్లో నాయకులు ఏ మాటలు మాట్లాడతారో ప్రజలు వాటిని పట్టుకొని ఓట్లు వేస్తారు, నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. అయితే కొడాలి నాని ఎప్పుడైతే ప్రభుత్వ భూములు ఇష్టానుసారంగా అమ్ముతాము, మా ఇష్టం వచ్చినట్టు చేస్తాము అని ఎప్పుడైతే అన్నారో జగన్ ప్రభుత్వానికి ఇది తీవ్ర ఆటంకంగా మారే అవకాశాలు ఉన్నాయి. తెలిసి తెలిసి వైసీపీ ప్రభుత్వాన్ని కొడాలి నాని మాటలతో ఓట్ పోలింగ్ను దెబ్బ కొట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఎప్పటికైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొడాలి నాని మాటలను కంట్రోల్ చేయకపోతే తర్వాత జరిగే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలని చెప్పి చాలా మంది సీనియర్ నాయకులు వెల్లడిస్తూ ఉన్నారు. కొడాలి నాని మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.